Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణకు సంబంధించిన నోటిఫికేషన్, తెలంగాణలో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ప్రభుత్వ సంస్థ లోపల మనకు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది నిన్న విడుదలైంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క వివరాలు, వీటి లోపల కన్సల్టెంట్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఇవి తెలంగాణకు సంబంధించిన ఉద్యోగాలు. ఖాళీలు, జీతము, అప్లికేషన్ విధానము మరియు మిగతా నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. సో మనకు నోటిఫికేషన్ అనేది National Institute of Technology Warangal, Telangana state సంబంధించిన నోటిఫికేషన్ ఇది. 27 ఆగస్టు 2024 నాడు నోటిఫికేషన్ వచ్చింది. Notification for engagement of visiting consultant, legal adviser, fire safety officer, visiting consultant architect and training and placement officer purely and contracted basis పైన మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. వీటి లోపల ఉన్న ఖాళీలు చూసుకున్నట్లయితే మనకు విజిటింగ్ కన్సల్టెంట్ లీగల్ అడ్వైజర్ ఒక వేకెన్సీ ఉంది, fire safety officer and contract ఒక vacancy, visiting consultant architect ఒక వేకెన్సీ ఉంది, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ ఒక వేకెన్సీ ఉంది. ఇవన్నీ కూడా మొదటగా 1 ఇయర్కి ఉంటుంది, తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు. ముందుగా విజిటింగ్ కన్సల్టెంట్ లీగల్ అడ్వైజర్ సంబంధించి ప్యూర్లీ టెంపరీ బేస్ పైన కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. 1 ఇయర్కి తీసుకుంటారు, తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు. ఒక పొజిషన్ ఉంది. రెమ్యునరేషన్ వచ్చేసి మనకు consolidated remuneration for 50,000 per month, నెలకు 50,000 రూపాయల శాలరీ ఉంది. సో మనకు నెలకు 12 సార్లు, మినిమం 12 సార్ల వరకు విజిటింగ్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి అఫీషియల్ టూర్స్ ఏమైనా ఉంటే టీఏడి అనేది ఇన్స్టిట్యూట్ ఇస్తుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి advocate with standing of at least 3 years at the bar with expertise in dealing with service matters at Honourable High Court of Telangana or Central Administrative Tribunal Telangana circle ఇచ్చారు. లేదా officers retired from central or state government or government bodies not below the rank of under secretary government of India or equivalent having at least 3 years experience in handling legal matters అని ఇచ్చారు. సో దీనికి సంబంధించి టైమింగ్స్ అవి అని చూసుకున్నట్టే విజిటింగ్ కన్సల్టెంట్గా మనకు 3 డేస్ ఇన్ అ వీక్లో వెళ్ళాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు మనకు వర్కింగ్ టైమింగ్ అనేది ఇచ్చారు. అదేవిధంగా మనకు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ సంబంధించి కాంట్రాక్ట్ బేసిస్ పైన తీసుకుంటున్నారు. ఒక వేకెన్సీ ఉంది, 70,000 రూపాయల శాలరీ ఇస్తారు.
BE fire, BTech safety and fire engineering, BTech fire technology and safety engineering, first class or its equivalent grade in the CGPA or UGC 7 point scale కింద ఇచ్చారు. Graduate from Institute of Fire Engineers or divisional officers course from National Fire Service College Nagpur అని ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ మినిమం 5 years experience అనేది కావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనకు విజిటింగ్ కన్సల్టెంట్ ఆర్కిటెక్ట్కి సంబంధించి ప్యూర్లీ అండ్ టెంపరీ బేస్ పైన, కాంట్రాక్ట్ బేసిస్ పైన ఒక వేకెన్సీ ఉంది. వీటికి సంబంధించి 5,000 per visit or consultancy అని ఇచ్చారు. ఒక విజిట్కి 5,000 రూపాయలు శాలరీ ఇస్తారు ఫీజు లాగా. సో ఎలిజిబిలిటీ వచ్చేసి BArch or equivalent from recognized university with 10 years of service in the relevant field అని ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు, దానికి సంబంధించి తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు training and placement officer on contract basis పైన తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్యూర్లీ అండ్ కాంట్రాక్ట్ బేసిస్ పైన 1 year వరకు తీసుకొని అవసరం ఉన్నంత వరకు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళకు 60,000 రూపాయలు నెలకు ఇస్తారు. సో 60,000 రూపాయల శాలరీతోని మనము వాటికి సంబంధించిన వర్క్ చేయొచ్చు. Master degree or equivalent with first class marks అని ఇచ్చారు. 5 years experience అనేది ఇచ్చారు. Training and placement officer in reputed technical institute or university with proven record అని ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ అనేది కార్పొరేట్ హౌస్ కానీ ఎంఎన్సీలో ఉన్న వాళ్ళకి కూడా ప్రిఫరెన్స్ అనేది ఇస్తారు. ఇవి మనకు సంబంధించిన ఖాళీలు, ఎలిజిబిలిటీ. దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది మనకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది 27/8/2024 సాయంత్రం 6 గంటల నుంచి 26 సెప్టెంబర్ 2024 వరకు మనకు వెబ్సైట్లో ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనిలో ఎక్కడ మనకు ఫీజు గురించి మెన్షన్ చేయలేదు కాబట్టి దానికి సంబంధించి కూడా ఫీజు అనేది లేనట్టుగానే ఉంది. సో దీనికి సంబంధించిన ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.